అవును రాఘవయ్య నీ ఫిర్యాదు వివరంగా చెప్పు చెప్పడానికి ఏముంది శివరామి గారు అందరికీ తెలిసిందే నా పొలం ఉందో కన్న మున్సిపుల లెక్కలు చూశారు రాళ్ళు నా పొలంలో తిట్టినట్టు వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు ఇది ముమాటికి కిష్టిగా చేసిన అన్యాయమే చెప్పండి కర్ణం గారు అవును ప్రెసిడెంట్ గారు నేను వెళ్లి కొలతలు అవి చూశాను రాఘవయ్య చెప్పింది అక్షరాలా నిజం ఏం కిష్టాయో నువ్వేమంటావు నేను అట్లాంటి తప్పుడు పని చేయలేదు ఇక నేను చెప్పడానికి ఏముంటుంది బాబుగారు ఏమంటావా మన కిష్ట తప్పని తేల్టం లేదు మాత్రం కిష్టయ్య శివరామయ్య స్వయనా బావ బావమరు అతను ఎంత న్యాయం చేసినా ఏపు కిష్టయ్యకే అనుకూలంగా ఉంటుంది చూడు ఇక నా తీర్పు చెప్పమంటారా మీరంతా తగాదా వివరాలన్నీ విన్నారు సాక్షాలను బట్టి చూస్తే కిష్టయ్యే తన పొలంలోని సరిహద్దు రాళ్ళను కావాలని జరిపినట్టు రుజువైంది అందువల్ల ఆ రాళ్ళను తిరిగి ఎథా ఉంచటానికయ్యే ఖర్చుని కిష్టయ్యే భరిస్తూ తప్పు చేసినందుకు గాను

ఇక్కడున్నావా చూసావా నేను మా ఇంటికి కూడా వెళ్లకుండా నీ కోసమని తిన్నగా ఇక్కడికే వచ్చేసాను దాని పొడిగినా నీ జ్ఞాపకే ఎన్నెన్ని కలలు కళలు ఎన్ని ఊహలు ఇరుగు నీ కోసం చీర తీసుకొచ్చాను చూడు అంతేకాదు నీ కోసం వజ్రాల నెక్లెస్ కూడా తీసుకొచ్చాను ఈ చీర కట్టుకుని ఈ నెక్లెస్ పెట్టుకుంటే నిజంగా నువ్వు అక్షసే ఉంటావు తల ఉంచుకోవాల్సింది ఇక్కడ కాదు రేపు పెళ్లి పీటల మీద మాట్లాడవా సరే లలితా దేవు గారు మనం వెడుతున్నాం ఎందుకు ఏడుపుడి ఇల్లు పెట్టి విడిచిపెట్టి వెళ్ళబెట్టి చూడు మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి ఇక మిగిలింది ఆ మూడు మూడు వేడు మాత్ర మాట దక్క చేత అదేమిటి లలితకు నాకు పెళ్లి కూడా జరగబోతుంటే పెళ్ళా అది ఆనాటి మాటరా ఈ పెళ్లి నా పుంగిలో ప్రాణం ఉంది కదా జరగనే మనం నీకు దండం పెడతానండి మీ కారాసంతో పిల్ల బ్రతుకు పత్రం చేయకండి ఈ విషయంలో ఎవరైనా జోక్యం కాదా చేసుకున్నారా నై చెప్పకుండా పెడతా ఈ పెళ్లి చచ్చిన ఏ ఎందుకు జరగదు మా పెళ్ళి ఎప్పుడో నిశ్చయమైపోయింది ఇవిగా శుభలేక వీటిని నా కూతుర్ని ఏ ముచ్చివాడికి ఇచ్చి కట్టబడతాను కానీ నీకు మాత్రం ఇవ్వండి దాని పేసులోనో కూతురుస్తాను కానీ ఆ ఇంటికి మాత్రం కొడలిగా సరే నీ నిత్యమే అదైతే నా నిర్ణయం కూడా వింది మా పిల్లలు నువ్వు కాదు కదా భగవంతుడు కూడా మాత్రడు దితా ఆ చెయ్యి విడిచిపెడతావా చేయాలే పట్టుకున్నది చేతుల కాదు మా జీవితాన్ని మావయ్య నేను నీ మేన నూనెను సరితమర్చి మా అమ్మ మొహం చూసి విడిచిపెడుతున్నా లలిత ముందు కుడికాయ పెట్టి లోపల పద అమ్మా లలిత నీ మేనకోళ్ళ మాత్రమే కాదు ఇక నుంచి ఇంటి కోడలు కూడా శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది రాము ఎంత పనిచేసేవరా అసలే అందరి మీద మీ మామయ్య కారాలు మీరు వెళ్ళిస్తున్నారే సరే ముందు అమ్మాయిని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో లేవేశారు నాన్న ఎవరు అడ్డంకులు పెట్టినా మా పెళ్లి మాత్రం ఆగదు ఒకవేళ మామయ్య అడ్డొస్తే అతని సంగతి చూసుకుంటాను ఏమిటా నువ్వు చూసేది ఇప్పుడు ఆ వయసులో ఉన్న పిల్లలు వీటిలో బరబరా లాక్కొచ్చావుడు కదా రేపు నలుగురిలో నవ్వులు పాలయ్యేది ఎవరరా ఎవరు చేసుకునేది నేను చేసుకున్నావు మళ్ళీ ఎదురు పిల్లల్ని పంపిస్తారా లేదా నేను నీకు అన్నను కాదు నువ్వు నాకు చెల్లెలు కాదు నాకు వ్యతిరేకంగా ఏనాడు మీ ఆ పంచాయతీ చెప్పిన నలుగురులో నా పరువు ప్రదేశం మంట కలిపాడు ఆయన బౌద్ధత్వం చచ్చింది లలిత ఊనీలు చేయడానికి కూడా తయారై వచ్చాను అనమాట సరే మా ఇతరిని ఒకేసారి

సంపర్డయ సంపత్తి చెప్పండి రావణు కాపాడ అన్నయ రామని కాపాడన్నయ సంపత్తి ఇల్లు అమ్మా నీ రాముని ఎవ్ వారు సంపర్ చూడమ్మా ఎవ్వారు సంపర్దం చారు ఎవరి పెళ్లి మాత్రం బాబు లలిత మాత్రం రామచంద్రరావు మీతో కొంచెం మాట్లాడానికి బయటపెండి రామచంద్రరావు మీ అమ్మ మానసికంగా బలంగా దెబ్బతింది ఇది ఇంజక్షన్ వల్లనో లేక వేరే మందుల వల్లనో నయమే దబ్బు కాదు ఆమె ఇష్టానికి విరుద్ధంగా ఏదైనా జరిగితే అసలు ఆమె ప్రాణానికే ప్రమాదం జరగవచ్చు ఆమె స్వభావానికి అనుగుణంగా నచ్చుకోవటం చాలా అవసరం మే గాడ్ రాము డాక్టర్ చెప్పింది విన్నావుగా జన్మనిచ్చిన తల్లి కంటే వేరే ముఖ్యమైనది ఏదీ లేదు ఇప్పుడు ఆమె ప్రకారం నడుచుకోవటం నీ ధర్మం నీ కర్తవ్యం అంతకంటే నేనేం చేతులు కాదు బాబు ప్రాణాల కోసం చేయమన్నా చేస్తా మీరేం పిలుస్తున్నారు సార్ ఇప్పుడు ఎలా ఉందమ్మాజులు పట్టం బాబు ఎంత ఒకే ఒక కోరిక ఏమిటమ్మా చెప్పమ్మా నేను సెలవుగా నీ పెళ్లి చూడాలని ఉండగా చూస్తాను తప్పకుండా చూస్తే అంతా ఇష్ట ప్రకారం జరుగుతుందమ్మా నీకు నచ్చిన పిల్లనే పెళ్లి చేసుకుంటానమ్మా